కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. స్వామి రారా మమ్మెలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్య, అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్య. అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్య, అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్య. నాలుగు దిక్కుల నీ మహిమ లేకన్నామయ్య, నాలుగు దిక్కుల నీ మహిమ లేకన్నామయ్య. స్వామి రారా మమ్మెలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. ఈశ్వర కేశవ నందనందన నీవేనయ్య, ఈశ్వర కేశవ నందనందన నీవేనయ్య. నీ పాదము కడిగిన పుణ్యనది అది పంపాయ్య, నీ పాదము కడిగిన పుణ్యనది అది పంపాయ్య. స్వామి రారా మమ్మెలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. సత్యము చెబుతున్నా నిత్యము కష్టాలయ్య, పాపులు పెరిగి పుణ్యము తరిగి ఏమవునయ్య. సత్యము చెబుతున్నా నిత్యము కష్టాలయ్య, పాపులు పెరిగి పుణ్యము తరిగి ఏమవునయ్య. స్వామి రారా మమ్మెలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. స్వామి రారా మమ్మెలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా. కొండల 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 ఉన్నావో శబరి కొండల ఉన్నావో అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. గన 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 గంటల కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నీకై అయ్యప్ప స్వామి. స్వామి రారామం మేలుకోరా, ఏలుకోరా మా మేలు చూడరా.